అందరికీ నమస్కారం. ధ్యాన మహాయజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో పిఎస్ఎస్ఎం వారి సహకారంతో పిఎంసి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెకండ్ వరకు జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు తిరుపతి నుండి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లీశ్వరి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు మల్లీశ్వరి మేడం. మా పుట్టి పెరిగిందంతా మాది మదనపల్లి దగ్గర ఒక చిన్న విలేజ్ మేడం. అంటే మొదట్లోనే మాది ధ్యాన కుటుంబం కాదు, మేము ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టాము. మేము ముగ్గురు పిల్లలము, అందులో నేను పెద్దమ్మాయిని. ఒక విలేజ్లో నేను చదువుకోవడం అంతా జరిగింది. అక్కడ కూడా పదవ తరగతి చదువుతూనే నాకు పెళ్లి జరగడం జరిగిందనమాట. అంటే మాది వ్యవసాయ కుటుంబం. మేము ఇప్పుడులాగా కాదనమాట, ఇప్పుడులాగా ఎప్పుడు చదువు అనేటటువంటిది లేకుండా వ్యవసాయ పనులు చేసుకుంటూ మేము చదువుకున్నాం అనమాట. మార్నింగ్ వ్యవసాయ పనులు కొద్ది కంప్లీట్ చేసి, మా ఇంట్లో ఆవులు ఉండేవి, ఆవుల పని చూసుకోవడము, పొలంకి వెళ్ళడము, తర్వాత ఇంట్లో పని చేసుకొని స్కూల్కి వెళ్ళడం అనమాట. అలాగే మళ్ళీ సాయంకాలం వస్తూనే ఫస్ట్ ఆ పొలం పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చూసుకొని, మాకప్పుడు చదువుకునేటటువంటి టైంలో కరెంటు సౌకర్యం కూడా చాలా తక్కువ అన్నమాట. అంటే ఏదైతే దీపాలు ఉన్నాయో కిరోసిన్ దీపం అలాంటి వాటిలో మేమంతా చదువుకున్నాం. అలా నేను పదవ తరగతిలో ఆ పల్లెటూరులో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. అప్పుడు ఫస్ట్ క్లాస్ రావడం అంటే చాలా ఇది. అలా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. చదువు అయిపోతూనే చదువుతో పాటు నాకు చిన్నప్పటి నుంచి కూడా సేవ అంటే చాలా ఇష్టం. ఎవరు వచ్చినా సరే వారికి ఆకలితో ఉంది అంటే మనకున్న దానిలోనే వాళ్ళకి పెట్టాలి. అలాగే చెట్లు అంటే చాలా ప్రాణం అన్నమాట, ఇష్టం కూడా కాదు. చెట్లు బాగా మేము మన ఇంట్లో మెంబర్స్ని ఎలా అయితే చూసుకుంటామో అలా చెట్లతో నాకు చిన్నప్పటి నుంచి మాట్లాడుతూ, అంటే ఒక ఫ్రెండ్స్ లాగా ఎలా ఉంటామో ఆ విధంగా అది చిన్నప్పటి నుంచే ఊహ తెలిసినప్పటి నుంచే వచ్చిందన్నమాట.
ఓకే.
అలా పెరిగిన తర్వాత పదవ తరగతి అవుతూనే మా పల్లెటూరులో ఎలా ఉంటుందంటే అమ్మాయిలు ఎప్పుడైతే ఇద్దరు ఉంటారు, మేము ఇద్దరు అమ్మాయిలము, మా ఇద్దరికి లాస్ట్ తమ్ముడు అన్నమాట. ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు పెళ్ళి వెంటనే పల్లెల్లో అలాగే ఉంటుంది, పెళ్లి చేసేయాలి అని. అలాగే నాకు కూడా పదవ తరగతి అవుతూనే పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి చేసిన తర్వాత కూడా పెళ్ళి అవుతూనే వెంటనే ప్రెగ్నెన్సీ రావడము, ప్రెగ్నెన్సీ వస్తే ఆ ఏజ్ సరిపోలేదన్నమాట. అక్కడ ఏం జరిగింది అంటే బిడ్డ కడుపులోనికి ఎక్కువ సీరియస్ అయిపోవడం వల్ల నాకు హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అయిపోయింది, బిడ్డ కూడా చనిపోయాడు. అలా అంటే ఇలాంటివి సమస్యల్లో నుంచి వస్తున్నప్పుడు ఏది అనిపించేదన్నమాట, ఎందుకు మనకి ఇలా జరుగుతుంది అంటే, ఓ మనము పూజలు సరిగా చేయడం లేదు, ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా ఎక్కువ ఉపవాసాలు చేయాలి. ఓ ఈరోజు సోమవారం శివుడికి చేసాము, రేపు మంగళవారం ఆంజనేయ స్వామికి చేయాలి, ఇలా ఇంకా దాన్ని పెంచుకుంటే మన సమస్యలు తగ్గుతుంది అని ఆ విధంగా చేసేవాళ్ళం అనమాట. అలా చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఇంకా మళ్ళీ నాకు రెండవ బాబు పుట్టడం, ఈ రెండవ మళ్ళీ బాబు పుట్టాడు అనమాట. బాబు పుట్టిన తర్వాత కూడా ఆ ఈ మధ్యలోనే నేను చదువుకుంటూ వచ్చాను. హిందీ ఎగ్జామ్స్ ప్రాథమిక నుంచి ప్రవీణ వరకు చదువుకోవడం, అలాగే open inter, open degree, open P G ఇవన్నీ చేస్తూ బీఈడి కూడా చేసామన్నమాట.
ఓకే.
అలా అంతా చేసి నేను రెండు వేల మూడు డిఎస్సిలో హిందీ టీచర్గా సెలెక్ట్ అయ్యాను అన్నమాట. అంటే ఇక్కడ ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టినటువంటి పిల్లలు ఇప్పుడేమనుకుంటారంటే, మాకు ఎలాంటి సౌకర్యము లేదు, మేము మంచి కాలేజీలో చదవాలి అనేటటువంటి వాళ్ళకు కూడా మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు.
సాధించు.
ఇక్కడ మాకంటూ స్పెషల్గా చెప్పేటటువంటి టీచర్స్ లేదు. సొంతంగా ఓ మేము ఇంటి దగ్గర ఏమైతే చదువుకోగలమో ఆ సబ్జెక్ట్ తీసుకున్నాం.
ఓకే.
బుక్స్ తెచ్చి ఓ ఇది చదువుకోగలము అనేసి ఇంటర్లో హెచ్ఈసి తీసుకున్నాను, డిగ్రీలో బిఏ తీసుకున్నాను. ఇలా నిజంగా నాకు నేనే ఒక రోల్ మోడల్ ఎవరంటే నాకు నేనే అన్నమాట. నాకు నేనే అయ్యో ఈరోజు నిన్న కంటే ఇంకా బాగుండాలి అలా. అలా అయిపోయిన తర్వాత ఇంకా జాబ్లోకి జాయిన్ అయినాక, ఈ జాబ్లో జాయిన్ అయినటువంటి సమయంకి ఎలా ఉండిందంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండేదన్నమాట. పెళ్ళైన తర్వాత ఏదైతే ఉందో దానికంటే బాగా ఎక్కువగా ఉండేదన్నమాట. ఆ టైంలో ఏమైందంటే వాటిని తట్టుకోలేక మామూలుగా ఎవరు అందరూ ఇంకా నా వల్ల కాదు అనేటటువంటి లాస్ట్ నిర్ణయం ఏదైతే తీసుకుంటారో అదే నిర్ణయం నేను కూడా తీసుకున్నా. అంటే చనిపోవాలనేసి ఆలోచన చేసి అలాంటి ప్రయత్నాలు కూడా నేను చేశాను. అలా చేసి ఇంకా నాకు ఇక్కడ వర్క్ ఉంది కాబట్టే ఓ నేను దానిలో నుంచి బయటకు రాగలిగాను. అలా ఎన్ని చేసినా బయటకు వస్తున్నా సరే ఎన్నో పూజలు చేస్తున్నాను, ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చాలా ఇష్టంగా చేసేదాన్ని. అలా చేస్తున్నా నా లోపల ఉన్నటువంటి ఆ ప్రాబ్లమ్స్ ఏమయ్యాయంటే ఆ ఒత్తిడి, ఆ స్ట్రెస్ అనేటటువంటిది పెరగడం వల్ల అది బీపీ రూపంలో బయటకు వచ్చిందన్నమాట.
ఓకే.
ఆ బీపీ రూపంలో బయటికి రావడం వల్ల విపరీతమైన తలనొప్పి మేడం. నాకు ఎలా ఉండేది అంటే ఒక్కసారి వచ్చిందంటే తల బద్దలైపోతుందేమో అనేలాగా ఉండేదన్నమాట. తల గోడ కొట్టుకునేసేదమ్మా, ఇంకా తట్టుకోవడం కష్టం. అది చెప్పడం కూడా ఒక సైడే ఉండేది. అది అది అంత ప్రాబ్లంలో మేము హాస్పిటల్లో చూపించాము. అక్కడ నాకు చెప్పింది ఏమంటే లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ వాడాలి అన్నారు.
ఇదేంది లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ అంటే బీపీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఇది తగ్గదు, లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ వాడాలి. మరి పరిష్కారం ఓన్లీ ట్యాబ్లెట్సే. ఇంకేం చేయాలి అనే టైంలో సరే అలాగే చేస్తూ ఉన్నటువంటి టైంలో మా స్కూల్లో నేను ఒక హై స్కూల్లో హిందీ టీచర్గా పనిచేస్తున్నటువంటి టైంలో రెండు వేల పది పదకొండు సమయంలో మా స్కూల్కి వసుంధర అనేసి ఒక తెలుగు టీచర్ వచ్చారనమాట.
ఓకే.
ఆమె నేను అంతకుముందే ఇలాంటి వాటిలో నేను మంతెన ఫాలోవర్ని, ఆరోగ్యానికి సంబంధించి చక్కగా అవన్నీ ఫాలో అయ్యేదాన్ని.
ఓకే.
ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవడం, వాటర్ ఎక్కువగా తాగడము, పండ్లు ఎక్కువగా తీసుకోవడము, ఇవన్నీ ఫాలో, మొలకలు తినడం, ఇలాంటివన్నీ ఫాలో అవుతూ కొన్ని వాటి నుంచి నేను బయటకు వచ్చాను. అప్పుడు మేడంకి కూడా ఏదో కొన్ని సమస్యల వల్ల మేము హెల్త్ గురించి చెప్పడము, మేడం నాకు ఆ టైంలో మెడిటేషన్ గురించి మేడం ద్వారా నేను విన్నా.
ఆనాపానసతి ధ్యానం గురించి విన్నారు మొట్టమొదటిగా.
అవును. అవును. అంటే ధ్యానం అంటే నాకు ఒక డౌట్ అన్నమాట, మనం ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, దానికి కంటే ఇది గొప్పదా అనేసి ఆమెకు కూడా అడిగాను అన్నమాట. అలాగే నేను మాంసాహారం తీసుకునేదాన్ని, క్వశ్చన్ కూడా చేశాను మేడం, కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేయడానికి మాంసం వద్దనడానికి ఏమైనా సంబంధం ఉందా మేడం అంటే, మేడం ఏమన్నారంటే సరే నువ్వు ధ్యానం చెయ్యి, నీకేమనిపిస్తే అది నువ్వే అనేసి చెప్పారనమాట.
చెయ్యమని.
బలవంతం ఇది ఆపాలి అలా ఏం చెప్పలేదు మేడం. ధ్యాన జగత్ బుక్స్ ఇచ్చారు, అలాగే సార్ వీడియోస్ ఉండేవన్నమాట. ఆ వీడియోస్ చాలా విన్నాను. ఆ విన్న తర్వాత ఇంత ఉంది ఆ సబ్జెక్ట్ అనేటటువంటిది మొట్టమొదటిగా వినడం అన్నమాట.
సో అలా మీకు ధ్యానం పరిచయం జరిగింది, సాధన చేస్తూ ఉన్నారు.
అవును,
సో మరి వెజిటేరియన్ ఎప్పుడయ్యారు?
అవును. అది అయిన తర్వాత మేడం ఇచ్చినటువంటి ధ్యాన జగత్ బుక్లో మన పిరమిడ్ వ్యాలీ గురించి ఉంది. అక్కడ శివరామప్ప సారు స్పిరిచువల్ సైన్స్ని స్కూల్స్లో ఎలా తీసుకురావాలి అనేటటువంటిది ఆ ధ్యాన జగత్ బుక్లో ఉంది.
ఆర్టికల్ చదివారు.
అవును, శివరామప్ప సార్ దాంట్లో టోటల్ ఏమేం అక్కడ ఏం పెట్టారు మన పిరమిడ్ వ్యాలీ తరపున. సరే అది చదివిన తర్వాత నేను వెంటనే ఎవరిని అడగకుండా సార్ కాల్ చేశాను. సార్ ఇలా నేను కూడా టీచర్ని, ఇలా నేను దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అంటే, అమ్మ నెక్స్ట్ మంత్లోనే క్లాస్ వన్ వీక్ అది టీచర్ ట్రైనింగ్ కోర్సు ఉందమ్మా, మీరు ఇప్పుడే వచ్చేయచ్చు అన్నారు. నేను వెంటనే ఏం ఆలోచన చేయలేదు. ఆల్రెడీ ప్రాబ్లమ్స్ అన్నవి ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ని ఫైట్ చేస్తూనే ఫ్యామిలీలో ఎన్ని ఉన్నా సరే బాబుని తీ బాబు చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి ఏమో సెవెంత్ ఎయిత్ చదువుతున్నాడు అప్పుడు. చిన్న బాబుని ఎక్కడ ఎలా వన్ వీక్ ఎక్కడ వదిలి వెళ్ళాలి, అమ్మ వాళ్ళ దగ్గర వదిలితే చదువు వెళ్ళిపోతుంది అని నేను బాబుని తీసుకురావచ్చా సార్ అని అడిగా. ఓకే అమ్మ తీసుకురండి అన్నాడు.
ఓకే.
ఫస్ట్ టైం నేను ఒకేసారి ధ్యానంలోకి అడుగు పెట్టడం అంటే ఒకేసారి చూడండి ఎలా నా నేచర్ నాకు అవకాశం ఇచ్చింది అంటే పిరమిడ్ వ్యాలీలోకి ఎంటర్ అయ్యాను నేను. ఆ పిరమిడ్ వ్యాలీలో ధ్యానం అంటే ఏంటి, పిరమిడ్ ఎనర్జీ ఎలా ఉంటుంది అనేటటువంటిది అక్కడ మాకు కబీర్ భవన్లో క్లాసులు జరిగేవన్నమాట. ఇంకా మెగా పిరమిడ్లో గంటలు గంటలు ధ్యానం. అసలు ఎంత అద్భుతం అంటే నాకు ఫస్ట్ టైమే కదా ధ్యానం ఇంత అద్భుతంగా ఉంటుందా అనేటటువంటిది. శాకాహారిగా మారడానికి మొట్టమొదటి కారణం అదే అన్నమాట.
ఓకే.
నేను ఏదైతే క్లాసులు విన్నానో మా బాబు కూడా ఆ క్లాసులన్నీ విన్నాడు. ఆ ఏడు రోజులు నాతో పాటు ఉన్నాడు.
ఓకే.
అంటే వాళ్ళు గ్రేట్ సోల్స్ కాబట్టి చాలా అద్భుతంగా పక్కన కూడా వెళ్ళి ఆడుకోరా అంటే కూడా లేదు, నాతో పాటే కూర్చున్నాడు.
బాగా చక్కగా సపోర్ట్ చేశాడనమాట.
నిజంగా ఎంత అద్భుతంగా ఉండిందంటే అక్కడ కొన్ని వీడియోస్ అన్ని చూసాం మేడం. ఈరోజు మనము బయట వాళ్ళకి చెప్తుంటే, అంటే శాకాహారిగా అయిన తర్వాత మనం వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు ఎన్నో క్వశ్చన్స్ వేస్తారు. ఏమని, శాకాహారం వద్దంటున్నారు కదా, మరి చెట్టును కోయకూడదు కదా, దాన్ని కోయకూడదు కదా అని రివర్స్లో క్వశ్చన్స్ వేస్తారు. నిజంగా అలాంటి వాళ్ళకి నేను ఆ టైంలో చూసినటువంటి వీడియోస్ ఎంత దారుణంగా ఉంది అంటే, జంతువులన్నింటినీ ఒక్కసారిగా ఒక్కసారిగా ఒకేసారి కట్ చేస్తున్నా ఆ వీడియోస్ నేను చూసాను. అది ఎలా ఉందంటే ఆ జంతువులను ఒక్కసారిగా తలలు కట్ చేస్తే అది కాలువలాగా ప్రవహిస్తుంది రక్తం. నిజంగా అలాంటి వీడియోస్ని మనం ఎప్పటి నుంచి చిన్నపిల్లలు కానీ చూపిస్తే జీవితంలో ఎవరు నాన్ వెజ్ జోలికి రారన్నమాట. నాకు ఫస్ట్ నేను చూసిన అంటే పరోక్షంగా మనం ఇన్ని జీవహింసకి కారణమవుతున్నామా నేను అనుకోవచ్చు. నేను ఓన్లీ నేను మా ఇంట్లో గొర్రెలు మేపుతున్నాను కదా, నేను గొర్రెలు మాత్రం అమ్ముతా కదా, నేను చంపను అనుకోవచ్చు. అలాగే నేను నా పిల్లలకు పెడుతున్నాను, ఫ్యామిలీ మెంబర్స్కి పెడుతున్నాను కానీ లేడీస్ అనుకోవచ్చు, నేను తినను కదా, వాళ్ళకు మాత్రమే వండుతున్నాను అనేసి. కానీ అక్కడ ఆ జంతువుల్ని చంపే సమయంలో అక్కడ పెంచిన వాళ్ళకి, ఇక్కడ ఎవరైతే దాన్ని అమ్ముతున్నారో వాళ్ళకి, ఆ వండుతున్నారో వాళ్ళకి అన్నిట్లో భాగం ఉందనేటటువంటిది ప్రత్యక్షంగా అవి చూసిన తర్వాత జీవితంలో ఇలాంటి తప్పు నేను చేయకూడదు అనేసి ఆ రోజు పిరమిడ్ వ్యాలీలో డిసైడ్ అయ్యాను అనమాట.
సో వెజిటేరియన్ అయ్యారు.
వెజిటేరియన్ అక్కడ నుంచి అద్భుతంగా అనిపించింది నాకు.
ఓకే. సో మరి అలా వెజిటేరియన్ కూడా అయ్యారు కదా మేడం, మరి మీరు అటెండ్ అయిన మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం ఏంటి? అసలు ఈ యజ్ఞాలు యాగాలు ఉంటాయని విన్నప్పుడు మీరు ఏమనుకున్నారు?
నాకు తెలిసినటువంటి యజ్ఞము యాగము అంటే మనము ఎక్కడైతే మన హిందూ సంప్రదాయంలో చేస్తున్నామో అవి మాత్రమే అనేది నాకు తెలుసు. అంటే మనం ఎప్పుడు చూస్తుంటాం, ఏది ఆలయంలో ఏదైతే అర్చకులు వచ్చి యాగం చేస్తారో అవి ఒక్కటే తెలుసు అన్నమాట. అలా ఎన్నో యాగాలు చూసాను. అన్ని యాగాలు చూసినా నేనేమనుకున్నానంటే ఫస్ట్ ఫస్ట్ టైం వినడం రెండు వేల పన్నెండు ధ్యాన మహాయజ్ఞం విన్నాను. అప్పుడు నేను డైరెక్ట్గా రాలేకపోయాను ఎక్కడికి, మన కడ్తాల్లో జరిగినటువంటి యాగంకి నేను రాలేకపోయాను.
ఓకే.
కానీ ఆ టైంలో నేను ధ్యానంలో ఉన్నాను. అప్పుడు అంటే ఈ ధ్యాన మహాయజ్ఞం అంటే ఇలా ఉంటుందా, ఇంత అద్భుతంగా ఇన్ని రోజులు చేస్తారా అంటే డైరెక్ట్గా చూడలేదు కదా. అంటే యాగం అంటే అక్కడ ఏదైనా స్వాములు వస్తారు ఇలా చేస్తారు అనుకున్నామే కానీ కొన్ని లక్షల మంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేస్తారు అనేటటువంటిది వినడం రెండు వేల పదమూడులో వచ్చాను.
ఓకే.
పన్నెండులో నేను ఇవన్నీ చూశాను, పదమూడులో డైరెక్ట్గా అక్కడికి డైరెక్ట్గా అక్కడికి రావడం జరిగిందన్నమాట.
హ్మ్.
అక్కడికి వచ్చిన తర్వాత మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానం చేసిన తర్వాత అసలు ఇంత అద్భుతంగా ఉంటుంది. ఆల్రెడీ నేను చూశాను, ఎక్కడ పిరమిడ్ వ్యాలీ చూశాను. పిరమిడ్ వ్యాలీ చూసిన తర్వాత ఇంకా అద్భుతంగా ఆ ఎనర్జీ అటువంటిది నేను తీసుకున్నాను మహేశ్వర మహాపిరమిడ్లో. సరే, నాకు అప్పటికే అర్థమవుతుంది నా యొక్క ఈ యొక్క సోల్ ఎందుకు వచ్చింది అనేటటువంటిది. ధ్యానం చేసే కొద్దీ నాలో అద్భుతంగా ఆ మార్పులు అన్నది జరుగుతూ ఉన్నాయన్నమాట. ఓకే, ఇదే యాగం అంటే. యాగం అంటే కొంతమంది కూర్చొని మంత్రాల ద్వారా పూజల ద్వారా చేసేది కాదు. వాటి ఆ స్థాయిలన్నీ దాటిన తరువాతనే, అంటే పూజలు ఇవన్నీ యాగాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది ధ్యానం అంటే ఏంటో. అంతేకాని ఇవి కరెక్ట్ కాదు, ఇవి వదిలేసి అవి చేయమని కాదు. అవన్నీ చేస్తేనే ధ్యానం యొక్క విలువ తెలుస్తుంది. ఎందుకు అంటే మన యాగాలు ఏదైతే చెప్పాయో అవే. ఇప్పుడు అది కూడా చేయకుండా ధ్యానం చేయమంటే అసలు వాళ్ళకి దాని గురించి తెలియదు అన్నమాట. పూజ చేసిన తర్వాత మన వాళ్ళు చెప్పింది సపరేట్గా, ఇంతకుముందు మన యొక్క సంస్కృతిలో ఏముంది అంటే పూజ రూమ్ ఉంది, పూజ గది ఉంది.
హ్మ్.
అంటే ఎక్కడ లేనటువంటి ప్రశాంతత పూజ గదిలో వస్తుంది. అక్కడ చక్కగా కూర్చొని పీటలు వేసుకొని కూర్చునేవారు. చక్కగా పద్మాసనంలో కూర్చొని పూజ అవుతూనే ఎంత రిలాక్స్ని పొందేవాళ్ళంటే అంత వచ్చింది. ఇప్పుడు ఏమైపోయిందంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈ ఉరుకుల ప్ర పరుగుల ప్రపంచంలో ఆ దేవుడు రూమ్ అనేది మాయమైపోయింది. ఒక షెల్ఫ్ లేక వచ్చేసాడు దేవుడు. ఈరోజు ఎవరైనా చెప్పుకో అవును అంటే అక్కడ కనీసము కూర్చోవడానికి స్థలం ఉండేది.
ఒకప్పుడు రూమ్‌లో ఉండి ఇప్పుడు షెల్ఫ్‌లోకొచ్చేసారు. హ్మ్.
ఇప్పుడు డబ్బు లేదా మనిషి దగ్గర అంటే దండిగా డబ్బు ఉంది, అప్పటికంటే ఎక్కువ డబ్బు ఉంది, అప్పటికంటే ఎక్కువ చాలా సౌకర్యాలు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది. కానీ తన కోసం తను ఏది కేటాయించుకోలేకపోతున్నాడు. చూడండి, అప్పుడున్నటువంటి రోజుల్లో పెద్ద ఉమ్మడి కుటుంబం, గదులు సపరేట్గా లేవు. ఇప్పుడులాగా త్రిబుల్ బెడ్రూమ్స్, మాస్టర్ బెడ్రూమ్స్ ఇలా లేదు. కానీ అవి లేకపోయినా అందరూ హాల్లో పడుకున్న దేవుడి రూమ్ మాత్రం ప్రతి ఒక్కరికి కామన్, అందరూ కొంతసేపు కూర్చునేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇలాంటివన్నీ మరుగున పడిపోయేటటువంటి సమయంలో మనుషులు పరిగెత్తుతున్నారు తమ కోసం తమ కేటాయించకుండా. అలాంటి టైంలో నిజంగా ఒక సంజీవిని లాగా దొరికినటువంటిదే ఆనాపానసతి ధ్యానం.
Wonderful madam.
Anapanasati ధ్యానం అనేటటువంటిది ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చూడండి మేడం, ఒకేసారిగా ఆ ధ్యానం అన్నది తెలుసుకొని నా యొక్క ఏదైతే ఈ పని ఈ సోల్ వచ్చిందో దానికి కరెక్ట్గా నేను పిరమిడ్ వ్యాలీలోకి వెళ్ళాను. నేను ఒక టీచర్గా ఉన్నాను. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను గవర్నమెంట్ టీచర్గా ఉన్నాను. నాకు నేచర్ ఏం దారి చూపించింది అంటే ఆధ్యాత్మికతని పిల్లలకి ఎలా నేర్పించాలి, ఆ ఆధ్యాత్మికతతో పాటు ఈ యొక్క ధ్యానం అనేటటువంటిది ఎందుకు అవసరం, వాళ్ళు ఎలా చేయాలి, చేస్తే సైంటిఫిక్గా వాళ్ళలో ఎలా మార్పులు వస్తాయి అనేటటువంటిది అద్భుతంగా డాక్టర్ శివరామప్ప సార్ దగ్గర నేను పిరమిడ్ వ్యాలీలో నేర్చుకున్నాను అన్నమాట.
నేర్చుకో.
అదే ఒక నాకు గోల్డెన్ అవకాశం. ఇప్పుడు నేను కొన్ని లక్షల మంది పిల్లలకి ధ్యానం చెప్తున్నాను, చెప్పాను, ఇంకా చెప్తున్నాను. ఎందుకు అంటే ఈ యొక్క ధ్యానాన్ని పెద్దవాళ్ళ దగ్గర కంటే కూడా పిల్లల దగ్గరకు తీసుకెళ్తేనే వాళ్ళు అద్భుతంగా దాన్ని నేటి బాలలే రేపటి పౌరులుగా మార్పు అన్నది పిల్లల్లో వస్తే ఆటోమేటిక్గా ప్రపంచంలో ఏదైతే ధ్యాన జగత్తు ఉందో, శాకాహార జగత్తు ఉందో, పిరమిడ్ జగత్తుని అద్భుతంగా మనం తీసుకురావచ్చు.
మరి తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది, పిఎంసి వాళ్ళు ఇలా యజ్ఞం చేస్తున్నారు అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా అద్భుతంగా madam. First Sangeet Babu sir, Anand sir చెప్పారన్నమాట నాకు ఈ దీని గురించి. చాలా సంతోషం అనిపించింది అనమాట. నేను చెప్పాను ఏమని, చాలా అద్భుతం సార్, స్వామివారి చింతన కలియుగ వెంకటేశ్వర స్వామి, ప్రపంచంలోనే కలియుగ దైవం ఎక్కడ ఉన్నారు అంటే అది వెంకటేశ్వర స్వామి. ఎందుకు ఇంత ఎనర్జీ ఉందంటే సాక్షాత్తు మన గురువు గారు చెప్పినటువంటిది, స్వామివారు ధ్యానంలో ఉన్నారు, స్వామివారు ఆ స్థితిలో ఉన్నారు కాబట్టి ఇంత ఎనర్జీ ఉందని. మనకు కొండపైన కూడా రెండు సార్లు ధ్యాన మహాయజ్ఞం జరిగింది. ఎలా అంటే ఫస్ట్ త్రీ డేస్ జరిగింది, అయ్యాను madam.
సో అప్పుడు మీరు అటెండ్ అయ్యారా madam? Okay.
Seven days seven days కూడా జరిగింది మళ్ళీ. అది మహా అద్భుతం అన్నమాట. కరోనా టైంలో అది మహా అద్భుతమే అది.
కరోనా టైంలో అందులో తిరుపతిలో చేయడం అంటే ఇంకా అసలు
అవును, అది నిజంగా ఇది మన యొక్క గురువు గారి ఎనర్జీతో జరిగింది మేడం. ఇప్పుడు మనము కొండపైన చేయించాలంటే సాక్షాత్ ఆయన కూర్చుంటేనే మన మధ్యన కొండపైన జరుగుతుంది. కానీ ఆయన ఎనర్జీ ఇక్కడ ఉంది కాబట్టి, మన గురువు గారి ఎనర్జీ ఉంది, ఆ బ్లెస్సింగ్స్ ఉంది కాబట్టి ఈరోజు మనము మన ప్రపంచ శాంతి మహాయజ్ఞం ఇది. ధ్యాన మహాయజ్ఞం కంటే కూడా శాంతి మహాయజ్ఞం. ఈరోజు చూడండి, ప్రపంచ దేశాలన్నీ ఎన్ని దారుణ పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి, ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటున్నాయి.
అవును. ఎస్.
అయినా సరే వీటికి అతీతంగా మన భారతదేశం ముందుకెళ్తోంది అంటే ఇలాంటి యాగాలు యజ్ఞాల వల్లే. ఎందుకంటే యోగులు వచ్చారు మనకి పాలకులుగా, గురువుగారు చెప్పినటువంటిది కూడా అదే కదా.
అవును.
అలాంటి యోగ భూమిగా మార్చడానికి ఒక గొప్ప అవకాశం ఈ తిరుపతి శాంతి మహాయజ్ఞం. ఇది ధ్యాన మహాయజ్ఞంలోనే శాంతి కోరుకుంటూ మనం చేస్తున్నటువంటి గొప్ప యజ్ఞము ఇది. అందరికీ గోల్డెన్ అవకాశం మేడం. ఎలా అంటే ఇప్పుడు నేను ధ్యానం చేసుకోవాలి, నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను, నాకు పర్మిషన్ ఇవ్వరు, కానీ నాకు ధ్యానం చేసుకోవాలని ఆశ ఉంది. మూడు గంటలు ధ్యానంలో కూర్చుంటే హై ఎనర్జీని నేను తీసుకుంటానని నాకు తెలుసు. అది కాకుండా సామూహిక ధ్యానం ద్వారా త్రీ పర్సెంట్ ఎనర్జీ. అప్పుడు ఎలా ఉంటుంది మనకి? అవకాశం కావాలి.
కావాలి.
అప్పుడు ఎలా ఉంటుందంటే ఇదే మనకు నేచర్ ఇచ్చినటువంటి పెద్ద గిఫ్ట్.
సో మరి ఈ ధ్యాన యజ్ఞాలు యాగాల్లో పాల్గొనడం వలన వ్యక్తిగతంగా ఎలాంటి మార్పులు వస్తాయి?
ఇప్పుడు మనకు గురువుగారు చెప్పింది ఏంటంటే, యాగం అనేది ఎప్పుడైతే పెట్టారో, ఇప్పుడు ఆల్రెడీ బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ అప్పుడు బుద్ధ పౌర్ణమికి ఒక త్రీ డేస్, పదకొండు రోజులు వచ్చి కడతాల్లో అలా యాగం జరిగినప్పుడు ఆ యాగ ఫలము ఎక్కడైతే ఒక మనిషి ధ్యానం చేస్తే కొంత దూరము ఆరా అనేది పనిచేస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్స్.
ఎస్.
ఆ ఒక్క మందికే ఒక్కరు చేస్తేనే ధ్యానం ఆరా పనిచేసినప్పుడు ఒకేసారి కొన్ని వేల మంది కూర్చొని ధ్యానం చేస్తే అది కొన్ని కిలోమీటర్ల వరకు ఆ యొక్క ఎనర్జీ అనేటటువంటిది వ్యాప్తి చెంది ఎవరికైతే ఏ ఏ మార్పులైతే జరగాలో అవి ఆటోమేటిక్గా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది.
ఓకే
అది చెప్పడం కాదు, ఇది సైంటిఫిక్ ప్రూఫ్ అన్నమాట. ఎందుకు అంటే ఈ మధ్య జరిగినటువంటి ఏదైతే మన సనాతన ధర్మం ఉందో ఆ ధర్మంలో భాగంగా నేను గోవాలో మూడు రోజులకి మన హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షురాలుగా నేను గోవాలో కూడా పాల్గొన్నాను అనమాట.
ఓకే.
అక్కడ కూడా నాకు ఇన్విటేషన్, అక్కడ నేను నేను స్వయంగా వాళ్ళు, ఎందుకంటే సజ్జన సాంగత్యం ఇంపార్టెంట్ అన్నారు గురువు గారు. ఆ సజ్జన సాంగత్యం కూడా ఈ యొక్క తిరుపతిలో జరుగుతోంది. ఆ సజ్జన సాంగత్యం ఎలా ఉంటుంది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏమంటే, ఆ గోవాలో జరిగినటువంటి దీంట్లో మహానుభావులు ఎంతోమంది వచ్చారు ప్రపంచంగా, ఈ యొక్క భారతదేశం నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రూఫ్ చూపిస్తున్నారు. ఇదిగో ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఒక మనం యాగం చేసినప్పుడు ఆ యాగ ఫలితం దాని యొక్క ఆర ఎక్కడి వరకు పనిచేస్తుంది. మన కుంభమేళా జరిగింది, ఆ కుంభమేళా జరిగినప్పుడు దాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది, ఒక యాగం చేస్తే ఎలా ఉంటుంది, ధ్యానం చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్, ఇది సైంటిఫిక్గా ఆ యొక్క మనిషి యొక్క ఆరానే కాదు, ఆ యొక్క ప్లేస్, ఆ ప్లేస్ నుంచి ఎంత దూరం ఆరా ఉంటుంది, ఆ కుంభమేళా జరిగినటువంటి ప్లేస్లో ఆ చుట్టుపక్కలంతా ఎలా జరిగింది, అయోధ్యలో ఆ యొక్క ఆరా ఇంతకు ముందుకి ఇప్పటికి ఎలా ఉంది అంటే, అక్కడ ఆ పూజలు యాగాలు చేసినప్పుడు ఎంత అయితే ఆరా పెరుగుతుందో, పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతుందో, మన గురువుగారు చెప్పింది పూజ కోటి సమస్తోత్రం, స్తోత్రకోటి జ సమో జప, జపకోటి సమో ధ్యానం, ధ్యాన కోటి సమో లయం అని. అంటే పూజలు ఎంత ఇంపార్టెంటో దానికంటే యాగాలు అంత ఇంపార్టెంటు, ఆ యాగాల కంటే ధ్యానం ఇంపార్టెంటు, దానికంటే ఇంకేమీ లేదు, అదే లయం అనేసి చెప్పారు.
అవును.
కాబట్టి ఇప్పుడు చూడండి, ఒకే అదృష్టవంతులు మనం. ఇక్కడ అందరికీ ఎలా యూజ్ చేస్తున్నారంటే చకచకా జరిగిపోవాలి, సెకండ్లలో పనులు అయిపోవాలి అంటే పరుగులు పెడుతున్నాం కాబట్టి అలా పరుగులు పెట్టే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈ ధ్యానం. ఎలా అంటే ఇప్పుడు చూడండి, నేను సైకిల్లో వెళ్ళాను అనుకోండి ఢిల్లీకి, ఎప్పుడో చేరుకుంటాను.
అవును.
అదే ఫ్లైట్ ఎక్కాను అనుకోండి చాలా త్వరగా చేరుకుంటాను. అంటే టైం అనేది సేవ్ అవుతుంది.
కరెక్ట్.
ఈ ధ్యాన మహాయజ్ఞం కూడా అదే అన్నమాట. నేను ఒక సంవత్సరంలో ఎంత ఎనర్జీ అయితే తీసుకుంటానో ఆ ఎనర్జీని ఒకరోజు జరిగేటటువంటి మూడు గంటల ధ్యానంలోనే తీసుకుంటా. వన్ ఇయర్కే మూడు గంటల ధ్యానం మనకి యూజ్ అయితే ఇంకా వన్ వీక్ పొద్దున మూడు గంటలు, సాయంకాలం మూడు గంటలు, అప్పుడు ఎంత ఎనర్జీ అంటే ఇక్కడ ఒక బ్యాంక్లో డిపాజిట్ చేసుకోవచ్చు అన్నమాట ఈ ఎనర్జీని అంతా.
ఎస్.
కాబట్టి ఇదొక అవసరం. గురువుగారు ధ్యానం, సజ్జన సాంగత్యం చెప్పారు. ఎంతోమంది మహానుభావులు వస్తున్నారు. ఒక్క మహానుభావుడు నోరు తెరిస్తే ఒక వంద పుస్తకాలతో సమానం. ఇప్పుడు పుస్తకము ఖచ్చితంగా చదవమంటున్నారు. ఎవరు అందరు ఏమంటున్నారు, చదవడానికి టైం లేదు.
అవును.
మరి టైం లేనప్పుడు ఏం చేయాలి? వంద పుస్తకాలు చదివినటువంటి ఒక మహానుభావుని తీసుకొచ్చి మన ముందర కూర్చోబెట్టి ఆయన దగ్గర మాట్లాడిస్తే ఒక వ్యక్తి ఏదైతే చెప్తున్నాడో వంద పుస్తకాలు ఒకేసారి చదివినట్టు.
ఎస్ మేడం.
ఎందుకు? మన బ్రహ్మర్షి పత్రిజీ గారు లక్ష పుస్తకాలు చదివారు.
అవును.
ఆ చూడండి మనం ఎంత అదృష్టవంతులు, ఒకేసారి లక్ష పుస్తకాలు చదివినటువంటి దాన్ని గురువు గారి ద్వారా వినేస్తున్నాం మనం.
చాలా అసలు ఈజీగా, అది కూడా ఈజీగా, చాలా సునాయాసంగా.
అవును, ఆయన అంత కష్టపడి చదివి అదే ఒకేసారి మనకు అందిస్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి మనం ఇంకా అదృష్టవంతులు అన్నమాట. చూడండి, ఇక్కడ సజ్జన సాంగత్యం ఉంది, సామూహిక ధ్యానం ఉంది, ఇంకా అలాగే మన ఎక్స్పీరియన్స్ కూడా. ఎంతోమంది కొన్ని నాకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉంటుంది, అక్కడ స్టేజ్ పైన చెప్తే ఏమనుకుంటారు అనేటటువంటి ఒక ఫీలింగ్.
హ్మ్.
అలాంటి సమయంలో ఇక్కడ అనుభవాలు కూడా చెప్తుంటారు.
హ్మ్.
అక్కడ ఆటోమేటిక్గా ఏమైపోతుందంటే మనకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే వాళ్ళ ద్వారా మనం ఆ అనుభవం అక్కడ వింటాం, అప్పుడు ఆటోమేటిక్గా ఆన్సర్ అన్నది దొరుకుతుంది.
సొల్యూషన్ దొరుకుతుంది.
అది ఇక్కడ ఇలాంటి యజ్ఞాలలో మనకు దొరుకుతుంది. కాబట్టి నిజంగా ఈ తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు, అందరిది ఇదే సమస్య. అయ్యో అంత దూరం ఎలా వెళ్ళాలి, ఆ ట్రైన్స్ దొరకవే, అక్కడి నుంచి పడుకోవడానికి ఉండదే అనేసి ఎంతో ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరైతే దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారో సంగీత్ బాబు సారు, ఆయన ఆల్రెడీ పరుగులు పెడుతున్నాడు పాపం.
హ్మ్.
పరుగులు పెడుతూ ఎలా అంటే డే అండ్ నైట్ కష్టపడి పని చేస్తున్నాడు. ఉండడానికి ఎక్కడ ఉండ ఎక్కడ పెట్టాలి, వచ్చే వాళ్ళకి ఏం చేయాలి, భోజనాలు ఎలా చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ రావాల్సినటువంటి ధ్యానులు ఏం ఆలోచన చేయకుండా వాళ్ళు టైం చూసుకొని సెప్టెంబర్ పదహారు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు వారి లైఫ్లో మెమరబుల్ మూమెంట్స్. ఎందుకంటే ఫస్ట్ ధ్యాన మహాయజ్ఞం ఇది. ఆ టైంని ఎంచుకోగలం.
శాంతి కోసం.
అవును, ఇక్కడ ఒకటే చెప్పారు, మన మన ధర్మం కూడా ఒకటే చెప్పింది, మన కోసం మనం కష్టపడితే మనకి ఎనర్జీ కొంచెమే వస్తుంది. అదే మనం పది మంది బాగుండాలని కష్టపడితే పది మంది ఎనర్జీ మనకు వస్తుంది అన్నమాట. కాబట్టి చూడండి ఎంత ఈజీగా ఇక్కడ ప్రపంచ శాంతి కోసం అందరూ బాగుండాలి అని చేసేటటువంటి దీంట్లో మనకు కూడా పాల్గొనే అవకాశం పిఎంసి వాళ్ళు పిఎస్ఎస్ఎం తరపున మనకు వస్తుంది. కాబట్టి ఇది చక్కగా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని మళ్ళీ అయ్యో అక్కడికి వెళ్తే మనకు ఉండడానికి షెల్టర్ ఉంటుందో ఉండదో, మనము ఫుడ్ దొరుకుతుందో లే, ఇవేం ఆలోచన అవసరం లేదు. ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా మీకు అన్ని సౌకర్యాలు తిరుపతిలో ఉన్నాయి. మీరు రావడం, మీ డేట్స్ని వీలు చేసుకుని అందరూ ఇక్కడికి రావడం మాత్రమే మీ పని. ఇక ఏమేమి ఉన్నాయో మేము అద్భుతంగా మీకు సహాయం మేమన్నీ అందిస్తామన్నమాట, ఏం కావాలన్నా.
సో మీ రోల్ ఏంటి మేడం ఈ ధ్యాన మహాయజ్ఞంలో, మీ రోల్ ఏంటి?
ఇక్కడ ఏమైందంటే నాకు ఇచ్చినటువంటిది కల్చరల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, స్టేజ్ వర్క్ ఇవన్నీ ఇచ్చారనమాట. ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అంటే మన ఆధ్యాత్మికతతో పాటు మన శాస్త్రీయ ఆ యొక్క పాటలు కావచ్చు, మన యొక్క గురువు గారు ఒకటే చెప్పారు, పిల్లలకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్ కానీ డ్యాన్స్ కానీ ఇవన్నీ నేర్పించాలి అని. అవన్నీ లోపల యాక్టివేట్ అయితేనే, అన్నీ ఆనందంగా ఉంటేనే అప్పుడు ఒక మనిషిగా మనము పూర్తిగా హ్యాపీగా ఉండగలం అన్నమాట. అలాంటి వాటికి అక్కడ ధ్యానం అంటే ఓన్లీ కళ్ళు మూసుకుని కూర్చోవడమేనా, బోర్ కదా అనుకుంటారు. కాదు, ఇక్కడ చక్కగా పాటలు పాడిస్తాం, చక్కగా డ్యాన్స్ ఉంటుంది, అంటే అన్నీ విన్ అంటే పెళ్ళికి వెళ్తేనే కాదు విందు భోజనం, ఇక్కడ మూడు పూటలా అదే అన్నమాట.
చక్కటి భోజనాలు ఉంటాయి.
అంటే అన్నీ కలగలిపిందే మన యొక్క పిఎస్ఎస్ఎం సొసైటీ. అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి పిఎంసి వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారన్నమాట. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆ పిఎంసి అనేటటువంటిది వాళ్ళ ఇంట్లో కూర్చొని అన్నీ అందిస్తుంది.
ఎస్,
చూడండి, చిన్నపిల్లవాడు వాడికి ఎలా చదువుకోవాలి ఉంది, ధ్యాన విద్యార్థి ఉంది. పెద్దవాళ్ళు పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని ఏం చేయాలి అంటే దానికోసం మహానుభావుల ఎంతోమంది వీడియోస్ ఉన్నాయి.
అవును,
అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి కూడా వస్తున్నాయి. వంటలు మంచిగా వంటలు చేసుకోవాలి, దానికి అందిస్తుంది పిఎంసి.
సాత్విక వంటలు ఉంది.
అన్నీ ఏ టు జెడ్ ఏమి కావాలన్నా అలాంటి పిఎంసి వాళ్ళు ఇందులో కూడా పాల్గొని దీన్ని ప్రపంచవ్యాప్తం చేయడంలో వాళ్ళు కూడా మెయిన్ రోల్ పోషిస్తున్నారన్నమాట. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా తిరుపతి ప్రజల తరపున, తిరుపతి పిఎస్ఎస్ఎం తరపున మేము కూడా వారికి welcome చెప్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం madam.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా అసలు ఈ యజ్ఞాలు యాగాలు ఎందుకు జరుపుకోవాలి, యజ్ఞాలలో పాల్గొంటే వ్యక్తిగత మార్పులతో పాటు ప్రపంచ శాంతి ఎలా వస్తుంది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
Thank you madam.
సో విన్నారు కదండి, తిరుపతిలో ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం ఎంత అద్భుతంగా జరగబోతుంది అనేది మేడం కళ్ళ కట్టినట్టు తెలియజేశారు. సో ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక ప్రత్యేక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.